అండి, ఇక్కడ నేను కటింగ్ టేబుల్ అంతా క్లీన్ చేసుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి టైం అయితే 12 అయిందండి. సాటర్డే 12 అయింది. రేపు సండే ఎట్లాగో హాలిడే, కానీ ట్రైనింగ్ వాళ్ళు మాత్రం ఇప్పుడు దాకా రాలేదు. ఇప్పుడు ఫోన్ చేసి చెప్తుర్రు అనమాట వస్తామని చెప్పి. 12ంటికి, 11 to 1 అండి అసలు training సెంటర్ యొక్క టైమింగ్స్. అయితే ఇంకా అంతే చేస్తూ ఉంటారు లేట్ లేట్. వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ఇంకా లేడీస్కి ఏంటంటే పని ఉంటుంది ఇంట్లో. కాకపోతే ఒకసారి వచ్చి క్లాసు చెప్పించుకొని మంచిగా వెళ్ళిపోతే అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ నాకు చూడండి స్టిచ్చింగ్ చేసుకునేవి. అదైతే కొత్త మిషను. ఇప్పుడు ఇది వచ్చేసి నార్మల్ మిషను. ఇది స్టిచ్చింగ్ మొన్న సరిగా రాలేదు, ఇప్పుడైతే మంచిగానే వస్తుంది. అది వచ్చేసి పీకో శారీస్ అండి. అయితే ఈ ట్రైనింగ్ వాళ్ళు లేటుగా రావడం వల్ల నాకు వర్క్ మొత్తం లేట్ లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే రెండు బ్లౌజులు అయితే కటింగ్ చేయాలి. రెండు బ్లౌజులు కటింగ్ చేసేటప్పుడు మీకైతే వీడియో అప్లోడ్ చేస్తా, ఓకేనా? చూడండి వర్క్ ఎంత నీట్గా ఉందో. మన దగ్గర అయితే ఈ బ్లౌజ్ పీసెస్ అండి. క్లాత్ కూడా హాఫ్ పట్టు అంటాం కదా, హాఫ్ పట్టు, చాలా క్లాత్ కూడా చాలా బాగుందండి. చూడండి వర్క్ ఎంత నీట్గా ఉందో. మేము 850, 800, 850కే సేల్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి కలర్స్ అయితే మీకు ఏ కలర్ కావాలో చెప్పండి, నేనైతే తెప్పిస్తా తప్పకుండా, ఓకేనా? ఇంత తక్కువ అయితే మీకు బయట ఎక్కడ దొరకదండి. ఇది మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ కాదు, మగ్గం వర్క్. చూడండి ఎంత నీట్గా ఉందో మగ్గం వర్క్. ఇది వచ్చేసి కొంచెం light blue colour, Rama green blue mix అయిన కలరు. వీడియోలో మాత్రం కొంచెం వేరేలాగా కనిపిస్తుంది, ఓకేనా? అక్కడైతే ఫ్రాక్ బుట్ పెట్టినాం. ఇది చూడండి స్క్రీన్ ఫ్రిల్స్ ఫ్రాక్. వచ్చిన వాళ్ళంతా దీన్నే చూస్తురండి, చాలా బాగుందని. దీనికి క్లాత్ ఎక్కువ పడుతుంది, కాకపోతే చాలా సూపర్ ఉంటుందండి. చిన్న పిల్లలకైతే 2-3 ఇయర్స్ పిల్లలకి, 5 ఇయర్స్ దాకా కూడా చాలా బాగుంటుంది. బుట్టలాగా లేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది, ఓకేనా? చూడండి లెహంగా మీద ఫుల్ బ్లౌజెస్. ఈ జుబ్బా కొలతల వల్ల మీరు ఇలాంటి ఫుల్ బ్లౌజెస్ నేర్చుకోవచ్చు, కుట్టొచ్చు అనమాట. జుబ్బా కొలతలు, జుబ్బా కుట్టం మాకెందుకు జుబ్బా అని అనుకోవద్దు. అయితే నిన్న సమ్మర్ ఫ్రాక్లో సెకండ్ మోడల్ అనేది తను కుట్టిందంట, కానీ మర్చిపోయి వచ్చిందండి మా స్టూడెంటు. ఈరోజు ఇప్పుడు వస్తే ఒకవేళ మీకు దాని యొక్క ఫోటో కూడా పెడతా, ఎలా కుట్టిందో చూద్దాము. ఓకేనా? ఎవరైనా మా ఛానల్ ఫాలో అవ్వండి. కొత్తగా నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఫాలో అవ్వండి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి అవసరం లేదు. కానీ మా ఛానల్ ఫాలో అయ్యి మీరు టైలరింగ్ కనుక నేర్చుకుంటే మీరు పైసలు పెట్టి బయటికి వెళ్ళి మళ్ళీ నేర్చుకోవాల్సిన అవసరమే లేదండి. అన్ని అన్ని మోడల్స్ ఉన్నాయి. అంత లెక్కతో కరెక్ట్గా మెజర్మెంట్స్ కొలతలతో టేపుతో ఎవరికైనా కుట్టేలాగా నేర్పిస్తున్నామండి మేమైతే. ఓకేనా? అంటే దూరంగా ఉన్న వాళ్ళైతే ఛానల్ చూసి ఫాలో అవ్వండి. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చి నేర్చుకోండి. వనస్థలిపురం విజయపురి కాలనీ అండి. విజయపురి కాలనీలో నాగార్జున స్కూల్ ఉంటుంది. నాగార్జున స్కూల్ లైన్లోకి వచ్చినప్పుడు మీకు ఒక చౌరస్తా, ఫస్ట్ చౌరస్తా వస్తుంది. దానికి లెఫ్ట్ సైడ్ నుంచి ఒక 2 అడుగులు వేస్తే మనం training సెంటర్ కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.